హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు తోటకాడికి వచ్చిన నేను. ఈరోజు చల్లగా ఉంది వాతావరణం, మంచు ఉంది. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం అవుతున్నా కూడా ఇంకా మంచు ఉంది. ఎంత బాగుందో చూడ్డానికి ఈరోజు. అయితే మా పొలం ఒడ్డు మీద ఈత చెట్టు మొలిసింది. ఇక్కడ ఈత చెట్టు ఉంది. అయితే దీన్ని తీసేయమంటుండ్రు మా వాళ్ళు. ఇది పక్షులు వేరే దగ్గర నుంచి ఎక్కడనో దూరంగా ఉన్న చెట్టు దగ్గర నుంచి కాయలు తీసుకొచ్చి ఇక్కడ వేసుకున్నాయి. అవి ఇక్కడ మొలిసింది. అయితే దీన్ని తీయమంటున్నారు, నేనేమో ఉంచుదామంటున్నా. ఎందుకంటే పక్షుల కోసము పాపం అవి వాటికి ఏం తినడానికి ఉండడం లేదు. పక్షులకి కోతులకి కానీ. ఒకప్పుడు ఒక 40 సంవత్సరాల క్రితము, నా చిన్నప్పుడు కూడా 30-40 సంవత్సరాల క్రితము ప్రతి ఒక్కల తోట దగ్గర, బావి దగ్గర, పొలం ఒడ్ల మీద ఏదో ఒక పండ్ల చెట్టు ఉండేది. జామ చెట్టు, మామిడి చెట్టు, అరటి చెట్టు, ఏదో ఒక చెట్టు. అవి మనుషులు తినేటోళ్ళు, పక్షులు కూడా తినేటివి. కింద మనుషులకు అందినవి మనుషులు కోసుకొని తినేవాళ్ళు, పైన ఉన్న పండ్లు పక్షులు తినేటివి. అలాంటిది ఇప్పుడు ఎవ్వరు పొలాల గట్ల మీద, తోటల దగ్గర ఎవ్వరు కూడా అసలు ఒక్క పండు చెట్టు ఇప్పుడు కనిపించడం లేదు. అసలు కోతులకి కానీ పక్షులకి కానీ తినడానికి ఎలాంటి ఆధారం లేకుండా ఉంది. అయితే ఈ ఈత చెట్టు నేను ఉంచుదామనుకుంటున్నా. ఈ పండ్ల చెట్లు, ఈత చెట్లు, జామ చెట్లు, మామిడి, ఇవి ఒకప్పుడు అసలు పెట్టకపోతుము మనం. అవే ఎక్కడనో దూరంలో అడవిలా తింటూ తింటూ వచ్చి వేసేవి. ఆ గింజలు మొలకెత్తి ఇట్లా చెట్లు అయ్యేటివి, అవి ఉంచేవాళ్ళు రైతులు. కానీ ఇప్పుడు తీసేస్తున్నారు మొత్తం, అన్ని తోటలు అయిపోయినాయి. ఇప్పుడు జామ తోట, మామిడి తోట పెడుతున్నారు, చుట్టూ కంచెలు వేసుకుంటున్నారు. వాటికి పక్షులకి తినడానికి లేకుండా చేస్తున్నాం మనం. అయితే ఈ ఈత చెట్టు పక్షుల అవే వేసుకున్నాయి, అవే గింజలు ఇక్కడ వేసుకున్నాయి, అది మొలిసింది. దీన్ని ఉంచుదామని అనుకుంటున్నా. దీనివల్ల ఏమన్నా నష్టం జరుగుతుందా ఇది ఉండడం వల్ల? ఇక్కడ గట్టు మీద ఉంది, పొలం గట్టు మీద. ఇది పొలము, కింద తోట ఉంది.
పైన గట్టు ఉంది, ఒడ్డు అంటాము మేము. ఒడ్డు ఉంది, ఇంత లావు ఇంత లావు ఒడ్డు ఉంది. ఆ ఒడ్డు పైన ఈ ఈత చెట్టు ఉంది. ఈ ఈత చెట్టును తీసేద్దాం అంటున్నారు మా వాళ్ళు. నేనేమో ఉండని, పాపం పక్షులకి తినడానికి పండ్లు, ఈత పండ్లు వస్తాయి కదా, ఉండని అని అంటున్నాను. మనుషులకి కూడా కళ్ళు అంటారు కదా, ఈత కళ్ళు, అది మనుషులకి అమృతంతో సమానం అంటారు. ఈత కళ్ళు, తాటికల్లు ఏదైనా. ఆ చెట్లు ఇప్పుడు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. నిజానికైతే ఇది దానికి కూడా పనిచేస్తుంది కదా. ఈత కళ్ళు సరైన సమయంలో, అంటే చెట్టు నుంచి దిగినాక గంట లోపల తీసుకున్నట్టయితే అమృతంలాగా పనిచేస్తుంది అని చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది పక్షులకి మనుషులకి పనిచేస్తుంది, ఉంచుదామని నేను అనుకుంటున్నాను. మీరు ఏదన్నా సలహా చెప్పండి. ఇది ఉంచడం వల్ల ఈ గింజలు పడి మళ్ళీ మొలకలు వస్తాయి, అవి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు మా వాళ్ళు. కానీ చూద్దాము, ప్రకృతి కోసము ఉంచుదామనుకుంటున్నాం, ఉంచుతాము. ఆ ప్రకృతి మనకి ఏదో ఒక సహాయం చేస్తుంది అనే నమ్మకంతో ఉంచుదామని అంటున్నా నేను. అదే గడ్డి, అసలు ఒడ్ల మీద గడ్డి కూడా ఉంచడం లేదు ఇప్పుడు. చూడండి, ఈ గడ్డి విత్తనాలు ఇవి. ఇది జొన్న సొప్ప, కాకి జొన్న సొప్ప అంటాము మేము. ఈ గడ్డి విత్తనాలు చిన్న చిన్న పక్షులు తింటాయి. నేను చాలాసార్లు చూసిన తినేటప్పుడు. కానీ ఇప్పుడు ఎవ్వరు ఉంచడం లేదు ఒడ్ల మీద. మళ్ళీ తోటలల్లో పొలాలల్లో ఈ విత్తనాలు పడి అవి మొలుస్తాయి అని. అయితే మొలిస్తే తీసుకుందాం అంటున్నా నేను, తీసుకుందాం, కానీ ఉండనియండి. పక్షులకి తినడానికి అసలు ఏమీ లేకపోతే అవి ఎట్లా బతుకుతాయి? ఈ భూమి మీద అన్ని ప్రాణులకి బతికే హక్కు ఉంది, మనుషులతో పాటు జంతువులకి, పక్షులకి. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఓన్లీ మనుషులకే హక్కు ఉంది, ఈ భూమి మనుషులదే, ఈ ఏ ప్రాణులకు జీవించే హక్కు లేదు అని అనుకుంటున్నాం. కానీ అన్నింటినీ బతకడానికి అవకాశాన్ని కల్పించాలి. అసలు ఈ చిన్న చిన్న పక్షులు ఉంటాయి, అవి తింటాయి విత్తనాలని, గడ్డి విత్తనాలని. ఈ గడ్డి మొలిచేది వాటి కోసమే. అసలు ఈ చెట్లు, అసలు ఈ భూమి మీద మనుషులు కూడా ఒకప్పుడు పండ్లు కాయలు తినే జీవించిండ్రు. ఈ పంటలు పండించుకోవడం ఈ జ్ఞానం లేనప్పుడు ఆది మానవుడు కాయలు పండ్లు చెట్లకు దొరికినవి మాత్రమే తిని బతికేవాడు. అది అందరికీ తెలిసిన విషయం ఇది. అయితే ఇప్పుడు ఈ ఆధునిక మనం ఎప్పుడైతే ప్రకృతిని ప్రశ్నించి మనకు కావాల్సిన అన్ని తయారు చేసుకొని కావాల్సిన అన్ని ఉపయోగించడం జరుగుతుందో, ఇప్పుడు మనకి ఏది కావాలంటే అది పొందుతున్నాం, కానీ ప్రకృతిని మర్చిపోతున్నాం, పూర్తిగా దూరం పెట్టేస్తున్నాం ప్రకృతిని. పక్షులు అవి మన తోటలకి పొలాలకి వచ్చినప్పుడు అవి మన గింజలు తింటున్నాయని మనం అనుకుంటున్నాం, కానీ అవి రెట్టలేస్తాయి మన తోటలల్లో. అంటే ఎరువు, ఇప్పుడు మనం కోడెరువు, ఆవు పెంట ఏ విధంగా తెచ్చుకుంటున్నామో తోలుకుంటున్నామో, ఆ పక్షులు కూడా మన తోటలలోకి వచ్చి అవి తిరుగుతూ ఉన్నప్పుడు అవి వేసే రెట్ట ఏదైతే ఉంటుందో అది మన పంట పొలాలకి ఎరువుగా తయారై ఎరువుగా ఉపయోగపడుతుందంట. అదేవిధంగా పక్షులు అవి వాటి ఆహారం కోసం పురుగులు, చిన్న చిన్న పురుగులను తింటాయి. అంటే మన పంట పొలాలకి ఇబ్బంది పెట్టే శత్రు పురుగులను అవి తింటాయి, తిని రైతులకు మేలు చేస్తాయంట. ఈ విషయం కూడా అందరికీ తెలిసినదే, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, కానీ చెప్పాలనిపిస్తుంది నాకు. అయితే ఇంకా చాలా చెట్లు ఉంటాయి, ఈ వయ్యారి బామ కావచ్చు, అన్నీ తీసేస్తున్నాం. ఇవి కొన్ని కొన్ని కాదు, అన్నీ అసలు ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి మనుషులకి కావచ్చు, పక్షులకి కావచ్చు, జంతువులకి కావచ్చు. ఇవి ఇక్కడ ఒక చెట్టు ఉంది ఒడ్డు మీద, ఇది మా ఊళ్ళో అత్తాకోడల చెట్టు అంటారు. ఇది ఎంత బాగా పూస్తుందో పూలైతే, ఇట్లా పూస్తుంది పూలని. ఇది దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంట. మన దేశంలో కాక విదేశాలలో 80% వాడతారు దీన్ని మెడిసిన్స్కి. కానీ ఇది వైద్యుడి సలహా మేరకే వాడాలి. ఇది చిన్న చిన్న కాయలు వస్తాయి ఈ పూల దగ్గర, పూలు అయిపోయినాక ఇట్లా చిన్న చిన్న కాయలు ఈ విధంగా ఇట్లా వస్తాయి నల్లగా. ఇవి మేమైతే తినేవాళ్ళం చిన్నప్పుడు, నేను ఇప్పుడు కూడా తింటాను. అవి మంచి ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటాను. ఇవి ఇంకా కాయలుగానే ఉన్నాయి, కొంచెం పండినాక నల్లగా అయితే మంచిగా కట్టకట్ట ఉంటాయి. అవి తింటే మంచి టేస్ట్ ఉంటాయి, టేస్ట్ కూడా. వీటిని కూడా తింటాయి పక్షులు. అంటే వీటిని కూడా ఉంచడం లేదు ఎవరు అసలు. ఇక్కడ మా పొలం చుట్టూ, మా తోట చుట్టూ తప్ప ఇక్కడ ఎక్కడ ఎవ్వరి గట్ల మీద గడ్డి లేదు. మా వాళ్ళేమంటుర్రు, ఎందుకు ఉంచుతున్నావు ఈ గడ్డి, తీసేయాలి, ఇది కోయించాలి, ఇది కడిగేయించాలి అంటారు. నేనేమో ఉండని, ఏమవుతుంది అసలు పక్షులకి ఈ చెట్లు, ఈ గట్ల మీద ఉండే చెట్లను కూడా ఉండనీయకపోతే అవి ఎట్లా బతుకుతాయి? వాటి అవసరం మనకున్నది, మన అవసరం వాటికి లేదు కావచ్చు, కానీ వాటి అవసరం మనకున్నది. అవి ఏదో తిని బతుకుతాయి. కానీ అవి మన తోటల చుట్టూ, మన పొలాల చుట్టూ వచ్చినప్పుడు అవి మన పంట పొలాలకి నష్టం చేసే పురుగులను తిని పంట పొలాలకి మేలు చేస్తున్నాయి. అదేవిధంగా వాటి ఎరువు మనకు ఉపయోగపడుతుంది. ఇంత లాభం ఉన్నప్పుడు ఇదైతే ఎంత పెద్దగా ఉందో చెట్టు, చాలా పెద్దగా ఉంది. నేను అట్లనే ఉంచేసిన, కానీ ఇది తీసేయమంటున్నారు. కానీ ఉండని కొంచెం ఈ అడ్డమచ్చే దారికి అడ్డమచ్చే కొమ్మలు మాత్రం తీసేసి మిగతావన్నీ ఉంచుదామని నేను అంటున్నాను. ఏమవుతుందో చూడాలి ఇక. ఇది మంచి వాసన వస్తుంది, మంచిగా చూడ్డానికి కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి పురుగులను ఆకర్షిస్తాయి, తేనెటీగల్ని వీటిని ఆకర్షించడానికి కూడా ఉపయోగపడతాయి ఇవి. అంటే చిన్న చిన్నగా ఎప్పుడైతే మనం ఆధునికంగా ఆలోచించడం మొదలుపెట్టినామో అన్నీ ఎంతసేపు మన సౌకర్యమే చూసుకుంటున్నాం, మనకి ఇబ్బంది కలగద్దని. అంతేగాని ఇవి పడితే తీసేసుకోవాలి మన తోటలల్లో, ఏమి ఇబ్బంది. ఎందుకంటే మనకు వీటి వల్ల ఉపయోగం ఉన్నప్పుడు దేనివల్ల అయితే ఉపయోగం ఉంటుందో దానివల్లనే నష్టం ఉంటుంది, దేని వల్లనైతే నష్టం జరుగుతుందో దానివల్లనే ఉపయోగం ఉంటుంది. అంటే ఉపయోగము నష్టము ఒకే దగ్గర ఉంటుంది, అంటే లాభము నష్టం ఒకే దగ్గర ఉంటుంది పక్క పక్కనే. మనము ఒకదాన్ని వదులుకుంటే ఇంకొక దాన్ని కూడా వదులుకోవాల్సి వస్తుంది. ఇది మనం దీనివల్ల నష్టమే చూస్తున్నాం, కానీ ఉపయోగాన్ని కూడా చూసినట్టయితే మనకి తేలిక అనిపిస్తుంది, ఇది సమస్య అనిపించదు. నేనైతే దీన్ని ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇవి అన్ని విత్తలు, ఇవి అన్ని భూమి ఏ జంతువుకు ఏ పక్షికి ఏవి అవసరమో ఇవన్నీ వాటికి అవసరమనే ఇచ్చింది భూమాత. చూడండి పక్షులు అయితే ఎప్పుడు ఉంటాయి మా తోటలో. అంటే ఏదో ఒక విత్తనం పెడతా నేను వాటి కోసము. మొక్కజొన్నను వర్షాకాలం అయితే మొక్కజొన్న వేస్తా, లాస్ట్ టైం వేసిన నేను. అయితే ఏమన్నా మనము ఏమైనా వాటికి అవి తినొద్దు అని అంటే వాటికి ఏది అవసరమో అది మనం పెట్టినట్టయితే మేము నూకలు ఉంటాయి, నూకలు బియ్యము అవి పోస్తాం అక్కడక్కడ ఈ పిల్లర్ల మీద. అక్కడ పోసినప్పుడు ఏమవుతుందంటే అవి ఆ నూకలు బియ్యం తిని వెళ్ళిపోతాయి. అంటే వాటికి కృతజ్ఞత ఉంటుంది. వాటి కోసం మనం ఏదైతే పెడతామో అవి తినేసి వెళ్ళిపోతాయి. నేనైతే ముందే చెప్తాను, ఇప్పుడు కోతులైనా పక్షులైనా వచ్చినప్పుడు మీకోసం ఇది ఉంచిన, మీకోసం ఇవి పెట్టిన, మీరు ఇవి తినేసి వెళ్ళండి, మా కోసం ఇవి ఉంచండి అని ముందే చెప్తాను. నేను ఈ మా డ్రాగన్ తోటలో పెట్టినప్పుడు అందరూ అన్నారు, భయపట్టించారు, కోతులు వస్తాయి, చాలా కోతులు తిరుగుతాయి, ఈ తోటను ఉంచుతాయా పండ్లు అని అన్నారు. సరే చూద్దామని అనుకున్న, పక్షులు వస్తాయి, పక్షులు కూడా మస్తు వస్తాయి, తినిపోతాయి అని అన్నారు. సరే చూద్దాం ఏం జరుగుతుందో అని అన్నాను. అయితే ఈ వర్షాకాలం ఈ పళ్ళ సీజన్ ఎప్పుడైతే ఉంటుందో నేను అప్పుడు మొక్కజొన్న వేసుకుంటా. కొంచెం మొక్కజొన్న వేసుకున్నట్టయితే మొక్కజొన్న జొన్న వేసుకుంటే ఆ మొక్కజొన్న కోతులకు చాలా ఇష్టం. జొన్న పచ్చజొన్న తెల్లజొన్న అవి పక్షులకు ఇష్టం. అవి వేసుకుంటా ప్రతి వర్షాకాలము. ఇట్లా వేసుకున్నట్టయితే అవి తినేసి వెళ్ళిపోతాయి. అంటే వాటికి పక్షులకి జంతువులకి కృతజ్ఞతాభావం అనేది ఉంటుంది. వాటి అంటే మనం వాటికి సరెండర్ అవ్వాలి. సరెండర్ అయ్యి మేము ఇది మాకు అవసరం, ఇవి ఈ పళ్ళు మాకు అవసరం, మేము ఇంకా వేరే ఏం తినలేము, కానీ మీరు ఏవైనా మీరు తినగలిగేటి మేము ఇస్తున్నాం, వాటిని తిని వెళ్ళిపోండి, మాకు కావాల్సిన వాటిని మీరు తినకండి అని మనం మనస్ఫూర్తిగా ఈ ప్రకృతికి చెప్పినట్టయితే వాటికి ఆ కృతజ్ఞతా భావం ఉంటుంది కనుక అవి కనెక్ట్ అయితే అవి అంటే మనం ఎప్పుడైతే నేచర్కి చెప్పినామో ఆ నేచరే వాటికి తెలియజేస్తుంది. ఇంతవరకు మా డ్రాగన్ తోటలోనైతే పళ్ళను తినలేదు. చూడండి, నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పిన ఈ ఆవాలు, ఆవపూత పురుగులని ఆకర్షిస్తుందని. చూడండి ఇక్కడ ఒక పురుగు ఉంది, అంటే అది తేనెటీగ కాదు కానీ ఏదో ఒక పురుగు. అది రెక్కలు కాళ్ళు ఉన్నాయంటే అది పాలినేషన్లో సహాయం చేస్తుంది అన్నట్టు. అంటే ఈ పసుపు కలర్ పువ్వులు ఆకర్షిస్తాయండి పురుగులని, అంటే తేనెటీగల్ని. చిన్న చిన్నవి చాలా చిన్న పురుగులు ఉన్నాయి చూడండి. పక్షులని వీటిని ఎన్ని పక్షులు వస్తాయో అసలు. ఈరోజైతే చాలా పని ఉంది తోటలో, ఎన్ని పిలకలను తీసుకోవాలి, చాలా పెరిగినాయి కింద పిలకలు, అవన్నీ తీస్తామని వచ్చిన నేను. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే ముచ్చట్లు. అంటే అందరికీ తెలియదు అని కాదు, తెలుసు, అందరికీ తెలుసు. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామని అసలు ఏంటి ఈ భూమి మీద ఉన్న చెట్లు, ఈ భూమి మీద కాసే పళ్ళు, ఇవన్నీ ఓన్లీ మనుషులకేనా? మరి పక్షులకి జంతువులకి అవి కూడా జీవించాలి కదా, అవి కూడా బ్రతకాలి కదా. నేను పెట్టిన కొన్ని నేను కొన్ని అరటి మొక్కలు పెట్టిన ఇటు లాస్ట్కి తోటలో, అవి కోతులకి పనిచేస్తాయని, కానీ అవి వాటికి నీళ్ళు అందక పాపం ఎండిపోయినాయి. ఇక్కడ లాస్ట్కి పెట్టిన నేను, ఎందుకంటే ఈ చివర్లో వాటికి ఇష్టం ఉన్నాయి, కోతులకి ఇష్టమైనవి ఏవైనా మనం పెట్టినట్టయితే, జామ అరటి పెట్టినట్టయితే అవి తినేసి వెళ్ళిపోతాయి. అంటే అవి దాచుకోవు కదా, వాటి కడుపు నిండిందంటే వెళ్ళిపోతాయి అవి. నేను ఇక్కడ ఇగో చుట్టూరంగా పెట్టిన నేను అరటి మొక్కలు. ఇవి లాస్ట్కి చివర పెడితే ఇటు వచ్చినప్పుడు ఈ చివర తినేసి వెళ్ళిపోతాయి అని పెట్టిన. కానీ ఇంకా మేకలు వస్తున్నాయి, మేకలు వచ్చి ఆకులు అన్నీ తినేసినాయి. నేనేమో ఇంకా మేకలు కూడా జంతువులే కదా, మరి పాపం అవి కూడా బతకాలి కదా అని అంటారేమో, కానీ అవి పళ్ళు కాయలు కాయాలి, పళ్ళు కావాలి, అవి కోతులకి ఉపయోగపడాలని చెప్పేసి ఈ అరటి మొక్కలు అయితే పెట్టిన. కానీ అవి వాటికి చివర అయిపోయింది, అవి డ్రిప్ సరిగా పనిచేస్తలేదు. లాస్ట్కి ఉండేసరికి డ్రిప్ పనిచేయక అవి పెరుగుతలేవు, చెట్టు పెరుగుతలేదు. చూడండి చుట్టూ ఎక్కడ కూడా ఒడ్ల మీద గడ్డి లేదు, ఒక మా ఒడ్డు మీదనే గడ్డి ఉంది. మా అమ్మనేమో అంటుంది నన్ను, ఎవరికన్నా ఉన్నదా గడ్డి, మనకే ఉన్నది ఇది, మళ్ళీ వర్షాకాలం విత్తనాలు పడి అంతా బాగా మొలుస్తుంది అని అంటుంది. కానీ ఇవి పక్షులు తింటాయి, చిన్న చిన్న పక్షులు వచ్చి ఈ గడ్డి విత్తనాలు తింటాయి. నేను చాలాసార్లు చూశాను. Thanks అండి. ఇంకోసారి ఇంకొక విషయం గురించి మాట్లాడుకుందాము.